chittoor జిల్లా బైరెడ్డిపల్లి పాతపేట పాతూరు నత్తం గ్రామంలో ఓ వ్యక్తిపై ముక్కుమ్మడి దాడి జరిగింది. దాంతో ఓ వ్యక్తి పరిస్థితి విషమంగా మారడంతో స్థానికులు ఆయన్ను పలమనేరు ప్రభుత్వ ఏరియా ఆసుపత్రికి తరలించారు. ఈ మేరకు బాధిత కుటుంబ సభ్యులు మీడియాతో మాట్లాడుతూ గ్రామంలో కడగాల విషయమై పెద్ద మనిషితో మాట్లాడదామని చెప్పడం వలన వెంకటరామప్ప, శ్రీనివాసులు, మురళి అనే ముగ్గురు వ్యక్తులు ముక్కుమ్మడిగా తమ అన్నపై దాడి చేసి తీవ్రంగా కొట్టారని, రక్తం మడుగుల్లో పడి ఉన్న ఆయనను గమనించిన హుటాహుటీనా చికిత్స కోసం స్థానిక ఆసుపత్రికి తరలించగా మళ్లీ అక్కడ ఇంకోసారి తమపై రౌడీజం చేసి తీవ్రంగా కొట్టారని వాపోయారు. తమకు వారి వల్ల ప్రాణహాని ఉందని రక్షణ కల్పించాల్సిందిగా కోరారు.
రౌడీయిజమా ఏమి అనేసి. కానీ అప్పటికి కొట్టింది వదులుతూనే ఉండలేదు. మాది జమీన్ గలాట ఉండింది. మా అన్న ఒక్కడే అక్కడ కడగాలేద్దండి, మళ్ళీ మాట్లాడినాం కదా, మళ్ళీ అంతా కొలిసినాక వేసుకుందాము అని చెప్పినాడు. కానీ వాళ్ళు వినకుండా ఇదన్నారు. సరే మేము పెద్ద మనుషుల దగ్గర మాట్లాడతామని రిటర్న్ వస్తా ఉంటే బైక్లో ముగ్గురు వచ్చి కొట్టినారు. వెంకటరామప్ప, శ్రీనివాసులు, మురళి దౌర్జన్యంగా వచ్చి కొట్టి మా అన్నకి చాలా సీరియస్గా ఉంది. ఇక్కడ అయితా ఉండలేదని పెద్ద హాస్పిటల్కి తోడుకొని పొమ్మన్నారు పొమ్మంటున్నారు. మాకు రక్షణ కల్పించాలని, మాకు వాళ్ళు చంపేదానికి వెనుకబాటు, అందుకనేసి మాకు రక్షణ కల్పించాలని మరీ మరీ కోరుతున్నాను.
ఏప చెట్లు ఉన్నాయి చూడు. వేపాకు మాను.